హాయ్. హరిదాసుల కీర్తనలు, రైతుల వ్యవసాయ పనులు, గొబ్బెమ్మలు చుట్టడం, మెహందీలు పెట్టడం, ప్రగతి స్కూల్ పిల్లల ఆనందం చూడాలంటే ఈ సంక్రాంతి సంబరాలను చూడవలసిందే. ఒక ప్రక్క ముగ్గుల పోటీలు, మరొక ప్రక్క గాలిపటాల పోటీలు, బొమ్మల కొలువులు, భోగి పళ్ళతో ఆశీర్వదించడాలు. ఒకటి కాదు, రెండు కాదు, చాలా కార్యక్రమాలను ఈ వీడియో ద్వారా మీకు చూపించే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Welcome to John Sir Kakinada YouTube channel. Sankranti సంబరాలపై వివరాలు తెలుసుకున్నటువంటి చైర్మన్ పూర్ణచంద్రరావు గారు, ప్రిన్సిపల్ రాజలక్ష్మి మేడం గారు ఇక్కడ మనకు కనిపిస్తున్నారు ఈ వీడియోలో. మొత్తం విద్యార్థులందరూ కూడా ఈ సంక్రాంతిని పురస్కరించుకొని ముగ్గులతోటి, అలాగే గొబ్బెమ్మలతోటి, మెహందీలతోటి ఈ స్కూల్ ప్రాంగణం అంతా కూడా చాలా కోలాహలంగా, ఆనందంగా, సంతోషంగా కనిపిస్తుంది. ఒక ప్రక్క ఫ్యాన్సీ డ్యాన్స్ కాంపిటీషన్స్ అయితే మరొక పక్క విద్యార్థుల హడావిడి మామూలుగా లేదు. మొత్తం ఒక్కొక్కటిగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది.
It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the
రైతుల వేషాలలో విద్యార్థులు వ్యవసాయం చేస్తుంటే వారిని ఆశీర్వదించడానికి భోగు పళ్ళతో రెడీగా ఉన్నటువంటి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రగతి స్కూల్ గాంధీనగర్ ప్రిన్సిపల్ మేడం గారు ఇక్కడ మనకు కనిపిస్తున్న వీడియోలో అవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. మొత్తం ఇలాగా ఆ ప్రైమరీ స్కూల్ పిల్లలందరినీ కూడా కూర్చోబెట్టి భోగి పళ్ళతోటి ఆశీర్వదించడం అనేది ఈ కార్యక్రమం ఇక్కడ జరిగింది. ఇలా ప్రతి ఇయర్ కూడా ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. సో అలా అదే విధంగా ఈ కార్యక్రమం కూడా ఇక్కడ జరగడం జరిగింది. దీంతోపాటు మరికొన్ని విషయాలను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. లైక్ చేయండి, మొట్టమొదటిసారిగా షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Into lights. Here we go. You can take me there tonight. Whoa, this life is all we own. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never
food ఫెస్ట్ని పురస్కరించుకొని తల్లిదండ్రులు చాలా రకరకాల పిండి వంటలు, అలాగే సంప్రదాయ వంటలు, అలాగే రకరకాల వంటకాలను తయారు చేసి విద్యార్థులకు ఇచ్చి పంపించడం, వీళ్ళంతా కూడా ఎగ్జిబిట్ చేయడం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకరకాల స్వీట్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్, అలాగే ఆ చక్కెర పొంగలి, జంతికలు, సంక్రాంతి స్పెషల్స్ అన్నీ, అంటే అచ్చు తెలుగు వంటకాలన్నీ కూడా మనకి ఇక్కడ ఎగ్జిబిట్ చేసినట్టుగా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కటిగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది.
ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీంట్లో ఖచ్చితంగా మీరు తయారు చేసిన లేదా మీరు కొన్నటువంటి పిండి వంటలు ఖచ్చితంగా ఉండి ఉంటాయి. ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఆ వంటకాలు ఏంటో కూడా తెలియచేయండి. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి వచ్చినటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. దాంట్లో కొంతమందిని మాత్రమే ఇక్కడ నేను వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. చాలామంది నేను వీడియో తీయలేకపోయాను ఉన్న పరిస్థితులను బట్టి. ఉన్న వాళ్ళు కొంతమందిని మాత్రమే ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. సో విద్యార్థులు అయితే కనిపిస్తుంది వాళ్ళ కళ్ళల్లో సంక్రాంతి ఆనందం లేదా సంతోషం, ఆ కళ్ళ ప్రపంచం ఏ విధంగా ఉంటుందనేది విద్యార్థులకి వాళ్ళ కళ్ళలో మనకు కనిపిస్తుంది. ఎక్కడ చూసినా విద్యార్థులు చాలా కోలాహలం, ఆనందం, సంతోషం అనేది మనకు కనిపిస్తుంది. వారిని వెనకాలే వెన్నంటి ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులు మనకు కనిపిస్తున్నారు ఇక్కడ. అలాగే వారికి వెనుక ముందు అన్ని వైపుల నుంచి మేము ఉన్నామంటూ ఉపాధ్యాయులు. ఫుడ్ ఫెస్ట్ వల్ల ఈ తల్లిదండ్రులు వారి పిల్లలకి చాలా రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఇచ్చి పంపించడం జరిగింది. వాటిని అన్ని కూడా ఆ టీచర్స్ ఇలా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. మనకు క్లియర్ కనిపిస్తున్నాయి. ఆ పేరెంట్స్ వండి పంపించిన లేదా కొన్ని పంపించిన చాలా రకరకాల ఐటమ్స్ అయితే మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా ఆ ప్రగతి స్కూల్ ప్రతి అప్డేట్ మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆఫ్టర్నూన్ మరికొన్ని వీడియోస్ తోటి ఆ కార్యక్రమాలతో జరిగినవి అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Thank you for watching John Sir Kakinada YouTube channel.